భోగి పండుగ రోజు అందరూ కూడా సాయంకాలం పూట చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోస్తారు. రేగి పళ్ళు, చెరక ముక్కలు, చిల్లర నాణేలు, బంతిపూలు వీటన్నిటినీ కలిపి భోగి పళ్ళు పిల్లల తల మీద పోస్తారు. భోగి రోజు భోగి పళ్ళు ఎందుకు పోయాలో మహాభారతం ద్రోణ పర్వంలో ఒక కథ చెప్పారు. ఆ కథ ఏంటంటే, నరనారాయణులిద్దరూ కూడా బదరిక వనంలో, అంటే రేగి చెట్లున్న వనంలో తీవ్రమైన తపస్సు చేస్తున్నప్పుడు నారాయణుడు పరమేశ్వరుడికి సంబంధించి ఇసుకతో ఒక శివలింగం తయారు చేస్తాడు. దీన్ని సైకత శివలింగం అంటారు. ఆ ఇసుక శివలింగానికి నారాయణుడు అద్భుతంగా పూజ చేస్తే పరమేశ్వరుడు ప్రత్యక్షమై నన్ను కూడా జయించే శక్తి నీకు అనుగ్రహిస్తున్నానని నారాయణుడితో పలుకుతాడు. అలా పలకగానే దేవతలందరూ కూడా ఆ నరనారాయణుల మీద ఆ బదరిక వనంలో ఉన్న రేగి చెట్లు గట్టిగా ఊపి రేగి పళ్ళు కురిసేలాగా చేస్తారు. అలా రేగి పళ్ళ వర్షము నరనారాయణుల మీద పడుతున్నప్పుడు నరనారాయణులలో నారాయణుడు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు చిన్న బాలుడు.